Hi all of you, hope you all good, have a nice day. So welcome back to our channel. Current affairs మనకి ఏ ఎగ్జామ్లో అయినా మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో చాలామంది అభ్యర్థుల కోరిక మేరకు ఇప్పటి నుండి మన డివిఆర్ ఛానల్లోనే Daily Current Affairs చెప్పుకుందాం. కాబట్టి ఈ వీడియోలు ఎవరికైతే యూజ్ అవుతాయో వాళ్ళందరికీ షేర్ చేయండి. తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. చలో ఇంకా లేట్ ఎందుకు, ఈరోజు మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి.
భారత స్వాతంత్ర పోరాటంలో ప్రాణత్యాగం చేసిన భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం మార్చి ఇరవై మూడును ఏ పేరుతో నిర్వహిస్తారు? ఆన్సర్ షహీద్ దివాస్, అమరవీరుల దినోత్సవం. మార్చి ఇరవై మూడుని షహీద్ దివాస్గా జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఎందుకంటే భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులని మన స్వాతంత్ర పోరాటంలో మరణించారు కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ జరుపుకుంటాం ఇది. అండ్ సెకండ్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో నిలిచిన ఇరవై మూడవ వరుణ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్కి సంబంధించింది. వరుణ ఎక్సర్సైజ్ భారతదేశం నుంచి ఐఎన్ఎస్ విక్రాంత్ వాహక నౌక అనేది పాల్గొంది. అయితే ఈ ఎక్సర్సైజ్ ఏ రెండు దేశాల మధ్య జరిగింది? ఇది ఇరవై మూడవ వరుణ ఎక్సర్సైజ్ ఏ రెండు దేశాల మధ్య జరిగింది అంటే ఇండియా మరియు ఫ్రాన్స్. అరేబియా సముద్రంలో రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు జరిగింది exercise Varuna exercise.
Third question, Centre for Science and Environment నివేదిక నివేదిక ప్రకారం దేశంలో అత్యంత కాలుష్య నగరం. మనకి కాలుష్య నగరం అనగానే దేశంలో ఢిల్లీ అని గుర్తొచ్చేస్తుంది. సో ఈసారి కూడా Centre for Science and Environment నివేదిక ప్రకారం దేశంలో అత్యంత కాలుష్య నగరం వచ్చేసి ఢిల్లీ, సెకండ్ కోల్కతా. అండ్ మనం ఫోర్త్ క్వశ్చన్, ఇటీవల ఏ శాస్త్రవేత్తల బృందం షుగర్ టెస్ట్ కోసం లేజర్ కిరణాల ఆధారంగా పనిచేసే ఫోటో అకోస్టిక్ సెన్సింగ్ టెక్నాలజీని అభివృద్ధి చేశారు? Indian Institute of Science Bengaluru శాస్త్రవేత్తలు బెంగళూరు శాస్త్రవేత్తలు మనకి ఆ టెక్ ఏ టెక్నాలజీ ఫో ఫోటో అకోస్టిక్ సెన్సింగ్ టెక్నాలజీని కనుగొన్నారు షుగర్కు సంబంధించి. Fifth question, World Tuberculosis Day క్షయ వ్యాధి గురించి ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగున నిర్వహిస్తారు. వరల్డ్ వరల్డ్ క్షయవ్యాధి గురించి మనం ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగున నిర్వహిస్తాము. రెండు వేల ఇరవై ఐదు యొక్క theme yes we can end T B, commit invest deliver. Yes we can end T B, commit invest deliver. ఇక్కడ మనకి నోట్ ఉంది. అంటే జర్మనీకి చెందిన డాక్టర్ రాబర్ట్ కోచ్ అనే వైద్యుడు, జర్మనీకి చెందిన డాక్టర్ పద్దెనిమిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై నాలుగున మొదటిసారి క్షయవ్యాధి కారకమైనటువంటి కైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ను గుర్తించారు. జర్మనీకి చెందినటువంటి డాక్టర్ క్షయవ్యాధికి కారణమైనటువంటి ఒక బ్యాక్టీరియా ఉంటుంది, దాన్ని ఎయిటీన్ ఎయిటీ టూలోనే గుర్తించారు. అదేంటంటే కైకోబ్యాక్టీరియం అండ్ అది కనిపెట్టిన తర్వాత హండ్రెడ్ ఇయర్స్ తర్వాత నైన్టీన్ ఎయిటీ టూని నైన్టీన్ ఎయిటీ టూలో మార్చ్ ట్వంటీ ఫోర్త్ని WHO వాళ్ళు వరల్డ్ ట్యూబర్క్యులోసిస్ డేగా వరల్డ్ ట్యూబర్క్యులోసిస్ డేగా గుర్తించారు. అండ్ మన sixth question, Global Fire Power Index twenty twenty five నివేదిక ప్రకారం భారత్ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక శక్తి ఉన్న దేశాల్లో ఎన్నో స్థానంలో నిలిచింది? ఇదొక ఇండెక్స్. ఈ ఇండెక్స్లో మన ఇండియా స్థానం ఏది అని అడుగుతున్నాం. Global Fire Power Index two thousand twenty ఫైవ్కి సంబంధించింది. దీనిలో భారత్ అనేది దీనిలో భారత్ అనేది ఫోర్త్ ప్లేస్లో ఉంది with the score of zero point zero zero point double one eight four zero point double one eight four స్కోర్తో ఉంది మన ఇండియానే ఫోర్త్ ప్లేస్. అండ్ ఫస్ట్ వచ్చేసి America zero point zero seven double four, second Russia zero point zero seven double eight. ఈ index Global Fire Power Index twenty twenty five India అనేది ఫోర్త్ ప్లేస్. అండ్ మన సెవెంత్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణకు సంబంధించింది. సో మన తెలంగాణ రాష్ట్రంలోని పట్టణ ప్రాంతాల పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా. మెప్మా అని అంటే మనకి full form M E P M A, full form అంటే Mission for Elimination of Poverty in Municipal Areas. ఇంకోసారి చెప్తా, Mission for Elimination of Poverty in Municipal Areas, పట్టణ ప్రాంతాల పేదరిక నిర్మూలన సంస్థ. దీన్ని ఏ సంస్థలో విలీనం చేస్తూ March twenty third two thousand twenty ఫైవ్న రాష్ట్ర ప్రభుత్వం జీవోను జారీ చేసింది? ఎందులో విలీనం చేశారు అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్. సెర్ప్ అంటే full form S E R P full form Society for Elimination of Rural Poverty. ఇంకొకసారి చెప్తా, Society for Elimination of Rural Poverty SERP. సెర్ప్లో మెప్మాని విలీనం చేశారు. ఉప్మా కాదు, ఉప్మా కాదు మెప్మా. ఇందిరా మహిళా శక్తి మిషన్ కింద రాష్ట్రంలోని పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే మహిళా స్వయం సహాయక సంఘాలను ఒకే గొడుగు కిందకి తెచ్చేందుకు ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుంది. ఏ మిషన్? ఇందిరా మహిళా శక్తి మిషన్ కింద సెర్ప్లో మెప్మాని విలీనం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అండ్ మన ఎయిత్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశానికి చెందిన ప్రముఖ boxer George Foreman March twenty one twenty twenty ఫైవ్న మృతి చెందారు? ఎవరు? బాక్సర్ పేరేంటి? జార్జ్ ఫోరెమన్. ఏ దేశానికి చెందినవాడు? అమెరికా. అండ్ మన నైన్త్ క్వశ్చన్ వచ్చేసి, ఇటీవల ఏ పేరుతో మేఘాలయలో తొలి శాస్త్రీయ బొగ్గు గనిని ప్రారంభించారు?
శాస్త్రీయ బొగ్గు గని ఎక్కడ? మేఘాలయలో. సారింగామ్ ఏ సారింగం ఏ మేఘాలయలోని ఈశాన్య జైంటియా హిల్స్ జిల్లాలో శాస్త్రీయ బొగ్గు గనిని ఏర్పాటు చేశారు. పేరు సారింగం ఏ. దేశంలోనే ప్రథమ శ్రేణి హెరిటేజ్ కన్జర్వేషన్ సంస్థగా ప్రసిద్ధి చెందిన ఇంటాచ్ సంస్థ చైర్మన్ పదవికి ఎవరు ఎన్నికయ్యారు? అశోక్ సింగ్ ఠాకూర్. ఏ సంస్థకి? ఇంటాచ్. ఇంటాచ్ అంటే Indian National Trust for Art and Cultural Heritage. ఇంకోసారి చెప్తా, Indian National Trust for Art and Cultural Heritage. ఇది మన కల్చర్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దేశంలోనే ప్రథమ శ్రేణి హెరిటేజ్ కన్జర్వేషన్ సంస్థగా ప్రసిద్ధి చెందినటువంటి, దేశంలోనే ప్రసిద్ధి చెందినది సంస్థ ఇది ఇంటాచ్. దీని చైర్మన్ అశోక్ సింగ్ ఠాకూర్ ఎన్నికయ్యారు. సో ఇవన్నీ ఈరోజు మన current affairs. So daily updates కావాలనుకునేవారు current affairs మన ఛానల్ని, DVR academy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ కూడా చేయండి ఎలా ఉంది వీడియో.